Welcome to KUSHALAMEDIA. ఆత్మకూరులో హైడ్రా తరహా కూల్చివేతలు ప్రారంభమయ్యాయా? తమ స్థలం కన్నా ముందుకు వచ్చి నిర్మించిన అక్రమ కట్టడాలను కూల్చివేస్తున్నారా? ఇక నుండి ట్రాఫిక్ ఇబ్బందులు దూరం కానున్నాయా అంటే అవుననే సమాధానం వినపడుతుంది. ఇదిగో ఇక్కడ కనపడుతున్న సిమెంట్ రోడ్డును 2007వ సంవత్సరంలో నిర్మించారు. దాదాపు 7 కోట్ల రూపాయలతో 50 అడుగుల విస్తీర్ణంతో ఈ నిర్మాణాన్ని అప్పట్లో పూర్తి చేశారు. ప్రస్తుతం ఈ రోడ్డు విస్తరణ కార్యక్రమానికి ప్రజాప్రతినిధులు, అధికారులు నడుం బిగించారు. రహదారుల విస్తరణ కార్యక్రమానికి గత ప్రభుత్వం హయాంలోనే మాస్టర్ ప్లాన్ పేరుతో సిద్ధం తయారు చేసిన ప్రణాళికలను కూడా అంటే కర్నూలు అర్బన్ డెవలప్మెంట్ అథారిటీ కూడా ఆమోదించింది. గత ప్రభుత్వం హయాంలోని తీర్మానాన్ని ప్రస్తుతం అధికారులు అమలు చేస్తున్నారని చెప్పవచ్చు. పట్టణంలో రహదారి పక్కన ఉన్న దుకాణాల ఎదురుగా వాహనాలను నిలపడం వలన రోడ్డుపై నిరంతరం ట్రాఫిక్ జామ్ అవుతోంది. ఉదయం సాయంత్రం వేళలో పెట్రోల్ బంక్ నుండి నంద్యాల టర్నింగ్ వరకు రద్దీగా ఉంటుంది. ఈ సమయంలో రోడ్డుపైకి వెళ్ళాలంటే సాహసం చేయాల్సి వస్తుంది. రోడ్డు ప్రమాదాలు, యాక్సిడెంట్లో చనిపోయిన సంఘటనలు అధికంగానే ఉన్నాయి. Goud centre, RTC bus stand, police station, పాత బస్టాండ్ ప్రాంతాల్లో ఈ సమస్య ఎంతగా ఉంటుందంటే మాటలు చెప్పడం సాధ్యం కాదు. దీన్ని నివారించేందుకు అధికారులు మాస్టర్ ప్లాన్ పేరుతో 2040 సంవత్సరం వరకు ఒక నివేదికను తయారు చేశారు. ఈ నివేదిక ప్రకారం ప్రధాన రహదారి 100 అడుగులు, పాత బస్టాండ్ నుంచి అంబేద్కర్ కేంద్రం వరకు, ఆ పైన అమ్మ ఆసుపత్రి నుండి తిక్కయ్య స్వామి దర్గా, తోటగేరి, గాంధీ చౌక్, పెద్ద బజారు, గొల్లపేట, అమ్మవారిశాల, కొత్తపేట మీదుగా నంద్యాల టర్నింగ్ వరకు ఉన్న రహదారిని 80 అడుగుల మేర విస్తరించాలని నిర్ణయించారు. ప్రస్తుతం ఆత్మకూరులో కేజీ రోడ్డు 50 అడుగులుగా ఉంది. మాస్టర్ ప్లాన్ ప్రకారం ఈ రోడ్డును మరో 50 అడుగులు అంటే ప్రస్తుతం ఉన్న రోడ్డుకు అదనంగా 50 అడుగులు విస్తరించాలంటూ చర్యలకు ఉపక్రమించారు. వాస్తవానికి 2008వ సంవత్సరంలోనే అప్పటి తహసీల్దార్ అంజనాదేవి రహదారి విస్తరణ చేపట్టాలంటూ కొలతలు వేసి మార్కింగ్ పూర్తి చేసిన పలు రాజకీయ కారణాలతో అప్పట్లో ఆ పనులు నిలిచిపోయాయి. ఏడాదికి ఏడాది పెరుగుతున్న జనాభా, ట్రాఫిక్ దృష్ట్యా విస్తరణ నిర్ణయం తప్పడం లేదని ప్రజల నుంచి తరచూ అభిప్రాయం వ్యక్తమవుతూనే ఉండగా మరికొంతమంది తమ అభిప్రాయాలను అధికారుల దృష్టికి తీసుకువెళ్తూనే ఉన్నారు. ఏదైనా సంఘటన జరిగినప్పుడు అధికారులు హడావిడి చేసి మిన్నకుండిపోతున్నారంటూ పలుమార్లు ఆరోపణలు చేస్తూనే ఉన్నారు. ఉదయం సాయంత్రం వేళల్లో పోలీసులు ట్రాఫిక్ నియంత్రణ విధులు నిర్వర్తిస్తున్నా, జరిమానా విధిస్తున్నా పూర్తి స్థాయిలో అదుపు చేయలేకపోతున్నారు. ఎందుకంటే దుకాణానికి వచ్చిన కొనుగోలుదారుడు తన వాహనాన్ని దుకాణం ఎదురుగా నిలుపుకోలేక రహదారిపైనే నిలపాల్సి వస్తోంది. ఆర్టీసీ బస్టాండ్ ఎదురుగా అయితే ఈ సమస్య మరీ తీవ్రంగా ఉంది. కొన్ని దుకాణాలకు రోడ్డుకు మధ్య ఖాళీ స్థలమే లేకపోవడం వల్ల ఇద్దరికంటే ఎక్కువ మంది గుమికూడితే కొనుగోలు చేయాల్సిన దుకాణం ఎదుట వాహనంతో పాటు తాము కూడా రోడ్డుపై నిలబడాల్సిన పరిస్థితి నెలకొంది. ఇలాంటి సమయంలో పోలీసులు రైడింగ్ చేసినప్పటికీ తమ వాహనాలను ఎక్కడ నిలబెట్టుకోవాలంటూ కొనుగోలుదారులు పోలీసులనే ఎదురు ప్రశ్నించిన సంఘటనలు నెలకొన్నాయి. దుకాణాల ఎదుట కొనుగోలుదారుల వాహనాలే కాకుండా చుట్టుపక్కల గ్రామీణ ప్రాంతాలకు వెళ్లే ఆటోలను సైతం ప్రధాన రహదారిపై నిలబెట్టడం వల్ల సమస్య మరింత జటిలమవుతోంది.
ఈ ఆక్రమణల తొలగింపునకు పురపాలక అధికారులు పోలీసుల సహకారంతో ముందుకు కదిలారు. తమ దుకాణాల ఎదురుగా ఉన్న అక్రమ నిర్మాణాలను తొలగించుకోవాలని, తమ స్థలంలోనే ఉండాలంటూ సూచించారు. దుకాణాల యజమానుల నుంచి ఏదైనా వ్యతిరేకత ఎదురవుతుందనే ముందు జాగ్రత్తతో పోలీసు బందోబస్తుతో, కార్మికుల సహకారంతో తాత్కాలిక నిర్మాణాలను తొలగిస్తున్నారు. దుకాణం యజమానులు తామే ఆక్రమణలను తొలగించుకుంటామని చెప్తే గడువు ఇస్తూ ముందుకు వెళ్తున్నారు.
జస్ట్ అంగళ్ళు కాకపోయినా వరండాలు వేసుకుని ఒకరు ఆ రోజు. రోడ్డు బాగా వచ్చింది నీకు. ఏ బాబు, బండి మీద బస్సు వస్తుంది.
అయితే కొంతమంది దుకాణం యజమానులు తమకు ముందస్తుగా నోటీసులు జారీ చేయడం లేదని, కేవలం మా నిర్మాణాలు మాత్రమే కూల్చివేస్తున్నారని, ఇతరుల నిర్మాణాలను వదిలిపెట్టడం వల్ల తమకు నష్టం వాటిల్లుతుందంటూ అధికారులతో వాగ్వాదానికి దిగుతున్నారు.
ఆర్డర్స్ ఉంటే జీవో చూపెట్టు. పేదవాళ్ళ కడుపు కొట్టి పేదవాళ్ళకి లోపల తగ్గితే ఏ రకంగా మేము అర్థం చేసుకోవాలా? మీ దగ్గర జీవో ఉందా? కాపీ చూపెట్టు. జీవో కాపీ ఉందన్నా మొత్తం 50 అడుగులు లోపల తీసుకోండి, జీవో వచ్చి నోటీస్ ఇచ్చి తీపియండి, అంతే కదా. మీ ఇష్టానుసారంగా వచ్చి మీకు మీ ఇంట్లోకి సొంతగా అభిప్రాయాలకి మీరు టెంకాయలు ఏదైనా కక్ష సాధింపు చేస్తే ఏ రకంగా మేము అర్థం చేసుకోవాలా? మా దగ్గర జీవో కాపీ ఉంది, మేము నోటీసులు ఇచ్చినామన్నా అని అడగండి.
డెవలప్మెంట్ డెవలప్మెంట్ డెవలప్
మేము దానికి మేము శిరసా వహిస్తాం. మేము మీ దగ్గర జీవో లేకుండా మీరు సొంత నిర్ణయం తీసుకుంటే ఏ రకంగా మేము అర్థం చేసుకోవాలా?
ఆ? చెప్పండి.
మళ్ళీ ఆడి మీరు అడిగినారా?
మీరు పీకాలి, అందరు పీకండి. మీ దగ్గర జీవో కాపీ ఉంటే మీరు జీవో కాపీ జారీ చేయండి, దానికి మేము చికిత్స వహిస్తాము, మా షాపులకి మేమే తీసుకుంటాము, అంతే కదా.
ఒకటి తీసి ఒకటి తీయకుంటే ఎట్లా అవుతుంది?
అయ్యా కమిషనర్ గారు, మీరు తీపేయాలి. ఇది పద్ధతి కాదు, ఇది పద్ధతి కాదు.
తీసినారు. కాలుతుంది.
మీరు తీయాలా?
కట్టర్ కోసం పోయినాడు రా, కట్టర్ కోసం పోయినాడు రా.
మీరు మొత్తం కింద మీరు తీపేయండి దయచేసి.
వస్తేనే మొన్న వారం మీద తీసినారు, మళ్ళా పక్కకి తీయలేదు కదా అన్న, ఇక మన లోపల ఉంది కదా, అవి బయట ఉండే కదా అని చెప్పి మీరు తీస్తే తీస్తామా అంటే మాదే ముందు ఉంది కదా, ఫస్ట్ మీ కాడ నుంచి ఉంది కదా, మాది ఎందుకు తీస్తున్నారు అది తెలియకూడదా అంటే చెప్పా పెట్టకుండా అది పీకి పాడేసినారు. మళ్ళీ ఇప్పుడు వచ్చి పీకి పాడేసినారు చెప్పా పెట్టకుండా.
ఏం చెప్పినారు మీకు?
మాకేం చెప్పలేదు,
ఏమైనా టైం ఇచ్చినారా?
ఏం టైం ఇవ్వలేదు,
అడిగితే ఏమంటున్నారు మళ్ళీ?
ఏమంటంలే. ముందు ఇదే పీకాలా, వేరేది పీకకూడదు.
ఎందుకట?
నాకు తెలియదయ్యా,
మీరు అడిగినారా?
మేము అడుగుతున్నాం కదా, మేము లేనప్పుడే తీసినారు వాళ్ళు.
ఎంత నష్టం ఏంటది అది?
కష్టమైంది లేదు. మొన్న ఒక 30,000 లాసు, అలా ఒక 30,000 లాసు. మేము వడ్డీలకు తెచ్చి వ్యాపారం చేస్తున్నాం.
ఈ
ఈ వ్యాపారం ఏం జరుగుతుందో తెలియదు కానీ వీళ్ళ నష్టాలు మస్తుగా ఉన్నాయి మాకు.
ట్రాఫిక్ క్లియర్ అవుతుంది అంటున్నారు కదా, మంచిదే కదా. రోడ్ల మీద బైక్లు ఉన్నాయి అంటున్నారు.
మంచిదే అయ్యా, మంచిదే, లేదని చెప్పాను. ట్రాఫిక్ గురించి వాళ్ళ బయట పక్కన వాళ్ళకంటే నాది లోపల ఉంది, బయట లేదు. రూములు కానీ రోడ్డు మీదకే ఉంటాయి. నేనేం చేయాలా? అందరికంటే లోపల ఉన్నాం మేము.